దయమల దయగల మొగడట దయ దర్వాజా దగ్గర పెట్టి కొట్టినట్టుంది ప్రభుత్వ పరిస్థితి. రైతులను నిండేట ముంచి వాళ్లకు హామీలు ఇచ్చి ఆ హామీలు నెరవేర్చకుండా మరి తాత్సారం చేస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ఏదైతే రుణమాఫీ చేస్తామన్నాడో రుణమాఫీ చేయలేదు. రైతు బంధు సకాలంలో డిసెంబర్లో వేయాల్సినటువంటి రైతు బంధు ఇప్పటి వరకు వేయకుండా మరి రైతులను మోసం చేస్తూ ఆల్రెడీ దుక్కి దున్నారు, నాట్లేసిర్రు. తర్వాత ఇప్పుడు ఆ నాట్లేసినప్పటికి కూడా వాళ్ళు మళ్ళా ప్రైవేటు దగ్గరికి పోయి మరి అప్పులు తీసుకొచ్చేటటువంటి పరిస్థితుల్లో రైతులు ఉన్నప్పటికీ కూడా మరి వాళ్లకు అందించాల్సినటువంటి యూరియా సకాలంలో అందించకుండా మరి అక్కడ ఏదైతే ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తే రైతులందరూ కూడా మరి యూరియా సెంటర్ల దగ్గరికి వస్తున్నారనేటువంటి ఉద్దేశంతో ఒక కుట్రతోటి కుతంత్రంతో రేవంత్ రెడ్డి గారు ఒక యాప్ అనేది పెట్టి వాళ్లకు దాదాపుగా ఒక అరవై శాతం మంది రైతులకు చదువు రాదు, వాళ్ళ దగ్గర టచ్ ఫోన్లు ఉన్నాయి, కానీ వాళ్లకు ఒక యాప్ అనేది పెట్టి దాంట్లో ఓటీపీ రావాలని చెప్పేసి తర్వాత అక్కడ సిగ్నల్స్ ఉంటాయి, వాళ్ళు చాలా ఇబ్బందులు పడి మరి రైతు అక్కడ ఒక రైతు మరి ముద్ర తీసే టైం అవుతుంది, ఇప్పటి వరకు రైతులకు యూరియా ఇవ్వకుండా తాత్సారం చేస్తున్నాడు. వాళ్ళకు సకాలంలో అందించాల్సినటువంటి యూరియా అందించాల్సినటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వము మోసం చేస్తా ఉంది రైతులను. కాబట్టి ఖచ్చితంగా మరి సకాలంలో రైతులకు యాప్ను తీసేసి ఇప్పుడు ఈ మండలంలో దాదాపుగా ఎంత సాగుబడి జరిగిందనేది ఈ ప్రభుత్వం దగ్గర లెక్కలు ఉన్నాయి. దాదాపుగా పదిహేను వేల నుంచి ఇరవై వేల ఎకరాలలో దాదాపుగా రైతులు సాగు చేసినారు. మరి సాగు చేసినందుకు ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి లెక్కల ప్రకారము వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి యూరియా పిఎస్ఎస్ ద్వారా కానీ ఇతర సెంటర్ల ద్వారా కానీ నాలుగు సెంటర్లు ఇక్కడ ఓపెన్ చేస్తే ఒక్క సెంటర్ కూడా రైతు ఫోన్ ఓపెన్ చేస్తే no stock no stock no stock అని వస్తుంది. పాపం వాళ్ళు పళ్ళు జడగొట్టుకొని ఫోన్లు పట్టుకొని కూర్చొని వాళ్ళ వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర పోయి బతాడుకునే పరిస్థితి వచ్చింది. ఇలా రైతులు చాలా నానా ఇబ్బందులుగా పడుతున్నారు. కాబట్టి రైతులను వెంటనే ఆదుకోవాలంటే ఇప్పుడు ఏదో ఎలక్షన్లు ఉన్నటువంటి కాన్సెప్ట్ తోటి ఉద్దేశంతో కేవలం నిన్న మరి మరి రైతు బంధు వేస్తామని చెప్పినాడు, కానీ ఇంతవరకు పదిహేడు తారీఖు వేస్తున్నాడు, మళ్ళా మాట తప్పిండు, మరి దేవుళ్ళ మీద ఒట్టు పెడతాడు, రైతులను మోసం చేస్తున్నాడు. కాబట్టి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మరి ఇలా తుర్కపల్లి మండలంలో పెద్ద ఎత్తున మరి రైతుల సంక్షేమం కోసం మరి కార్యక్రమాన్ని తీసుకోవడం అనేది జరిగింది. అదేవిధంగా యూరియా సకాలంలో ఈ మండలానికి రాకపోతే ఇక్కడ మరి రోజు ఇదే కార్యక్రమం మరి టీఆర్ఎస్ పార్టీ తీసుకుంటుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. రుణమాఫీ కూడా మరి మొత్తం కాలేదు, మరి మోసం చేసినాడు. కాబట్టి ఇది రైతు వ్యతిరేక ప్రభుత్వము. రైతులు రేపు జరగబోయేటటువంటి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లలో తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్తారని చెప్పేసి ప్రజలందరూ వేడి చేస్తా ఉన్నారు. ఇలా మరి తుర్కపల్లి మండలము కాళేశ్వరం ప్రాజెక్టు ద్వారా మరి తుర్కపల్లి మండలానికి ఆలేరు నియోజకవర్గంలో మొట్టమొదటిగా మరి నీళ్లు అందినటువంటి ప్రాంతము తుర్కపల్లి మండలము. కాబట్టి అందరం కూడా యావత్తుగా మరి తుర్కపల్లి మండలం యావత్తు కూడా కేసీఆర్ గారి నాయకత్వంలో కాళేశ్వరం కూలేశ్వరం అయితే నేను ఒక్కటి మాట అడుగుదలుచుకున్న ఈ ప్రభుత్వాన్ని, నిన్న మరి పీర్లపల్లి కాడ మీరు ఎత్తినటువంటి గేటు ఏ రకంగా వచ్చింది? మరి కాళేశ్వరం కూలేశ్వరం అయి లక్ష కోట్ల కుంభకోణం జరిగితే ఆ నీళ్ళు ఆ నీళ్లు ఎట్లా వచ్చినాయని చెప్పేసి ఇంత ఇంగిత జ్ఞానం లేకుండా పచ్చి మోసం చేసుకుంటా మరి ప్రభుత్వాన్ని ఇబ్బంది ప్రభుత్వము మరి మోసం చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజల పక్షాన ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ కేసీఆర్ గారి నాయకత్వంలో ఖచ్చితంగా రాబోయే ఎలక్షన్లో మరి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పేసి అప్పటి వరకు ప్రజలను చైతన్యం చేసే విషయంలో మరి టీఆర్ఎస్ ప్రభుత్వము కార్యకర్తలందరూ కూడా సమాయత్తమైంది అవుతారని చెప్పేసి కోరుకుంటూ మరి రైతులు కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. రోజుకొక మాట చెప్తూ పూటకొక మాట చెప్తూ దేవుళ్ళ మీద ఒట్టు చేసుకుంటూ అన్ని వర్గాలను అన్యాయం చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వము మరి తీసేసేదాకా మరి ప్రజలు మాకు మనకు సపోర్ట్గా ఉండాలని చెప్పేసి కేసీఆర్ గారి నాయకత్వంలో మేము అందరూ కూడా పనిచేసి ప్రజల్ని చైతన్యవంతం చేస్తామని చెప్పి కోరుకుంటూ జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. యాపులు వద్దురా, యాపులు వద్దురా.
ముఖ్యంగా యూరియా కాడికి వచ్చేటప్పటికి మన మండలము ఇబ్బంది పడుతుంది. ఎందుకంటే ఇప్పుడు పెద్ద పెద్ద రైతులు అందరూ భువనగిరికి వెళ్ళి మేము ఫర్టిలైజర్ కానీ విత్తనాలు కానీ పురుగు మందులు కానీ కొనుక్కొస్తే మాకు అక్కడ యూరియా ఇచ్చేటోళ్ళు. ఇప్పుడు ఈడ యాప్ పెట్టినాక మాకు భువనగిరి దుకాణాలు చూపెడతలేవు, ఒక్క ఇక్కడి వరకే. మన దగ్గర యూరియా అవసరం అరవై వేల టన్నులు అవసరం ఉన్నది. అరవై వేల అంటే ఇరవై వేల ఎకరాలు మనం సాగు చేస్తున్నాం వరిసేను. ఇరవై వేలకు ఎకరానికి మూడు బస్తాలు చొప్పున మనకు కావాల్సింది అరవై వేల టన్నులు కావాలి. అరవై వేల టన్నులకు ఇవాళ మన మండలానికి వాళ్ళు అలాట్ చేసింది పద్నాలుగు వేల టన్నులు మాత్రమే ఇవాళకి మనకు సప్లై వచ్చింది. నిన్నటి వరకు పద్నాలుగు వేల టన్నులు వచ్చింది. పద్నాలుగు వేల టన్నులు పోతే మిగతాదంతా ఎప్పుడు రావాలి, వాళ్ళు ఎప్పుడు ఇవ్వాలి, ఏం చేయాలి? ఈ యాప్ సిస్టమ్ ఏ మండలం ఆ మండలం లేకుండా మన ఇప్పుడు ఎక్కువ మటుకు మనం భువనగిరిలో తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు భువనగిరి ఎక్కడ వీలైతే అది భువనగిరి ఏమవుతుంది అంటే భువనగిరిలో మేము పురుగు మందులు అన్నీ తెచ్చినాము, అన్నీ అన్నీ తెచ్చినాము.
ఎక్కడ వీలైతే అక్కడ.
ఇప్పుడు ఆడ పోతే ఆ దుకాణంలో మాకు ఎరువులు ఇచ్చేటోళ్ళు. ఈ యాప్ వచ్చిన తర్వాత ఇవ్వట్లేదు, ఆడ లేకుండా అయింది, ఈడ స్టాక్ లేకుండా అయింది. భువనగిరిలో దుకాణాలు చాలా ఉన్నాయి. భువనగిరి మండలం వాళ్ళకేమో సరిపోని యూరియా దొరుకుతుంది. ఇప్పుడు మన తుర్కపల్లి మండలం వాళ్ళకు యూరియా దొరుకుతలేదు. మనకి ఇంకా ముప్పై ఐదు వేల టన్నులు కావాలి. అది ఎక్కడి నుంచి చేస్తారు, ఏం చేస్తారు? మరి ప్రెస్ వాళ్ళు కూడా చూసి మరి లెక్కలని చెప్పి అడగాలి. మనకు కూడా భువనగిరి కూడా యాడ్ చేస్తే భువనగిరి కొట్టుకొని ఆడికి పోయి తెచ్చుకుంటాం. ఇప్పుడు భువనగిరి ఏంది హెడ్ క్వార్టర్ డిస్టిక్, మనకు జిల్లా హెడ్ క్వార్టరు, అదివరకు బిజినెస్ హెడ్ క్వార్టరు. మనం భువనగిరి నుంచి అన్నీ తెస్తున్నాం ఇప్పటి వరకు. మనకు కావాల్సిన మండలానికి కావాల్సిన సెవెంటీ ఫైవ్ పర్సెంట్ విత్తనాలు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కాంప్లెక్స్ ఎరువులు, పురుగు మందులు అన్నీ భువనగిరికి వెళ్ళి తెస్తున్నాము. ఆడికెళ్ళి తెచ్చినప్పుడు ఆ డీలర్ల దగ్గర స్టాక్ ఉంటున్నది, వాళ్ళు మనకి ఇవ్వగలుగుతారు. కానీ మనకు ఆ యాప్లకి వెళ్ళి మనకు అయితే లేదు.
జై తెలంగాణ.
ఇంతకుముందేమో అవినీతి అవినీతి జరుగుతుంది.
కనీసం భువనగిరి భువనగిరి యాక్షన్స్ ఇచ్చేటట్టు అన్నా మరి ప్రెస్ వాళ్ళు కూడా రాయాలి ఇప్పుడు.